Samalochanaku స్వాగతం. చాలామంది అభిప్రాయం ఏంటంటే, పెద్దవాళ్ళు అంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మానసిక పరిపక్వత చాలా ఎక్కువ ఉంటుంది. ఆ మెంటల్ మెచ్యూరిటీ వల్ల వాళ్ళు చాలా కరెక్ట్గా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా హుందాగా ఉంటారు. వాళ్ళు చాలా జడ్జిమెంటల్గా ఉండగలరు. ఇలా పాజిటివ్గా వాళ్ళ గురించి చాలా ఎక్కువ అనుకుంటూ ఉంటారు. కానీ ఇది అన్ని వేళలా కరెక్ట్ కాదు. మీరేమన్నా అనుకుంటున్నారేమో వయసు బట్టి మెచ్యూరిటీ వస్తుందని. అది అందరికీ రాదండి. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో పోతుందని చాలామందికి చిన్నతనంలో ఉన్నటువంటి అవలక్షణాలన్నీ కూడా 60లు దాటినా కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళు వాళ్ళ వయసుని అడ్డం పెట్టుకొని చాలా మిస్బిహేవ్ కూడా చేస్తూ ఉంటారు. బస్సుల్లో కూడా పక్కన కూర్చున్న ఆడవాళ్ళతో మిస్బిహేవ్ చేసే 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఉంటారంటే నమ్ముతారా? కాబట్టి వయసును బట్టి మెచ్యూరిటీ వస్తుంది, వయసును బట్టి హుందాతనం వస్తుంది, వాళ్ళకి మానసిక పరిపక్వత ఎక్కువ, అబ్బోహో వాళ్ళు చాలా గొప్పవాళ్ళని మాత్రం నమ్మకండి. ఎందుకంటే మంచి వాళ్ళు ఎట్లయితే అన్ని వయసుల వాళ్ళలో ఉంటారో ఇలాంటి చెడ్డవాళ్ళు కూడా అన్ని వయసుల వాళ్ళలో ఉంటారు. వయసు రాగానే పెద్దరికం రాదు, చాలామందికి ముసల్తనం వస్తుంది అంతే. ఆ ముసల్తనాన్ని అడ్డు పెట్టుకొని అసలు ట్రాఫిక్ రూల్స్ కూడా పాటించరు వాళ్ళు. అడ్డదిడ్డంగా టూ వీలర్ వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఏమన్నా తేడాలు వస్తే ముసలోళ్ళు మాకు ఈ కుర్రాళ్ళు యాక్సిడెంట్ చేశారని చెప్పి రివర్స్ అవుతూ ఉంటారు. కాబట్టి పొరపాటున కూడా మీరు అనుకోకండి వయసు ఏదో హుందాతనం తెస్తుంది, మెంటల్ మెచ్యూరిటీ తెస్తుంది, వాళ్ళు అద్భుతంగా ఆలోచించగలరు. నిజానికి మనం అనుకుంటాం కానీ ఆ మానసికమైనటువంటి పరిపక్వత, అందరినీ అర్థం చేసుకునేటువంటి బుద్ధి ఇవన్నీ వయసుల వాళ్ళకే ఉంటుందండి. అసలు కొంతమంది చిన్నవాళ్ళైనా చేతులెత్తి నమస్కరించాలనిపిస్తుంది, అంత బాగా ఆలోచించగలరు వాళ్ళు. ఎంతో అండర్స్టాండింగ్గా ఉంటారు. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళకే పదే పదే బుద్ధి చెప్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఫ్యామిలీస్లో మనం గమనిస్తాము, వాళ్ళ పెద్దవాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడేస్తూ ఉంటారు వాళ్ళ పెద్దరికం అడ్డు పెట్టుకొని. ఆ ఇంటికి వచ్చిన కోడల్ని కావచ్చు, అల్లుడని కావచ్చు, ఇంటికి వచ్చే చుట్టాలతో కావచ్చు, అసలు మెంటల్ మెచ్యూరిటీ లేకుండా బిహేవ్ చేస్తారండి ఈ పెద్దవాళ్ళు చాలా సందర్భాల్లో. అప్పుడు ఈ చిన్నవాళ్లే విసుక్కుంటూ ఉంటారు, వాళ్ళ అమ్మలకి నాన్నలకి బుద్ధి చెప్పుకుంటూ ఉంటారు, అలా మాట్లాడకూడదమ్మా అది ఇదని. అఫ్కోర్స్ వాళ్ళ మాటలు వీళ్ళు పట్టించుకోరనుకోండి, వీళ్ళ పెద్దరికాన్ని అడ్డు పెట్టుకొని వీళ్ళు అన్ని రకాల అరాచకాలు చేసేస్తూ ఉంటారు. కాబట్టి పొరపాటును కూడా మన ఇంటి పక్కనో ఆఫీసులోనో ఇంకెక్కడన్నా కానీ పెద్దవాళ్ళు తారసపడితే అబ్బో వాళ్ళు మనకంటే ఎంతో గొప్ప వాళ్ళని మాత్రం అనుకోకండి. వాళ్ళని కాస్త అర్థం చేసుకొని అనలైజ్ చేసుకొని వీళ్ళు మంచివాళ్ళ కాదా అన్నది మీరు అసెస్ చేసుకోండి. అంతే తప్ప వాళ్ళ వయసును బట్టి వాళ్ళు మంచి వాళ్ళని మాత్రం అనుకోకండి, బోల్తా పడిపోతారు. Be careful. Bye for now.